పలువురు మావోయిస్టులు శనివారం ఉదయం ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట లొంగిపోయారు. వారి వివరాలను డీజీపీ మీడియాకి వివరించారు. లొంగిపోయిన వారిలో రామకృష్ణ, అరుణ ఉన్నారని పేర్కొన్నారు.
అదే రీజన్లో సరెండర్ అవుతుంది. సో ఈ లాస్ట్ ఒక ఈ సస్టైన్డ్ ఒక 5-6 మంత్స్లో ఒక దాదాపు ఒక 5 ఎక్స్చేంజెస్ ఆఫ్ ఫైర్ అయినాయి. దాంట్లో ఒక ఇంపార్టెంట్ కాడర్స్ న్యూట్రలైజ్ అయినారు. దాంట్లో సెంట్రల్ కమిటీ మెంబర్ ఉదయ్ ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో రీసెంట్గా అయినారు. అరుణ జగన్ ఇది state zonal committee members, Ramesh divisional committee members. ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో మనకి చాలా ఒక 3 ప్లేసెస్లో వెపన్ డంప్స్ కూడా దొరికినాయి. లార్జ్ క్వాంటిటీలో వెపన్స్ దొరికినాయి. ఈ దాంట్లో ముఖ్యంగా weapons important AK-47 1, SLRs 5, INSAS 2, 303 5. Important weapon అంటే BGL weapon, grenade launch చేయొచ్చు. అది 2 వెపన్స్ దొరికినాయి. దాంట్లో పాటు 16 BGL shells దొరికినాయి. సో ఒక వెపన్ ఫైర్ చేస్తే మన పోలీస్కి బాగా డ్యామేజ్ అవుతుంది. కార్డెక్స్ వైర్ 37 kgs, walkie talkies, తర్వాత లైవ్ అమ్యునిషన్స్ దొరికినాయి. అట్లాగే టెలిస్కోప్ కూడా దొరికింది. సో ఈ మధ్యకాలంలో చూస్తే ఈ రిక్రూట్మెంట్ అవటం లేదు, పబ్లిక్లో అవేర్నెస్ వచ్చింది. పబ్లిక్ వాళ్ళకి వాళ్ళ ఐడియాలజీకి యాక్సెప్టెన్స్ లేదు అక్కడ ఏరియాలో. ఇక్కడ కానీ, ఇక్కడ మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ మిగతా స్టేట్స్లో కానీ మన పార్టీస్, మన పోలీస్ ఫోర్స్, గ్రే హౌండ్స్ అందరు బాగా ఆపరేట్ చేసుకొని మొత్తం ఏరియా మన కంట్రోల్లో ఉంది ఇప్పుడు. సో మేము మిగతా పోలీస్ ఫోర్సెస్తో పాటు మేము జాయింట్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. అట్లాగే ఇన్ఫర్మేషన్ కూడా బాగా వస్తుంది. Local field officers, DIG Visakhapatnam, SP ASR district, మిగతా ఎస్పీస్ అందరూ బాగా ఫీల్డ్లో దిగి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ చూపించారు. ఈ నాగరాజు మీద ఒక 20 lakhs reward ఉంది. అరుణ has 5 lakhs reward. అంటే ఇది ఆఫీషియల్ రివార్డ్స్, అంటే ఇంపార్టెన్స్ బట్టి మన స్టేట్ గవర్నమెంట్స్ ఫిక్స్ చేస్తుంది. So that is this thing.
రీజన్స్, సరెండర్ the reasons మీకు చెప్పాము. పబ్లిక్ సపోర్ట్ లేదు, ఇప్పుడు రిక్రూట్మెంట్ అవడం లేదు. Either arrest or neutralization of cadres in all the states of Maoist, అది ఒక రీజన్. తర్వాత ఈ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్స్ చేసుకొని, అంటే డెవలప్మెంట్ రావాలంటే మనకి వైలెన్స్ పోవాలా. సో వైలెన్స్ ఐడియాలజీ ఏముంది, వైలెన్స్ పోతే మన డెవలప్మెంట్ వస్తుంది any state. That is the underlying reason. So మేము దానికోసం ఆపరేషన్ చేస్తున్నాము. ఏపీ గవర్నమెంట్కి బాగా మన ఇంతకుముందు నుంచి 90s నుంచి మనకి బాగా యాక్టివ్ సరెండర్ పాలసీ ఉంది. సో మన బాగా ఈ లాస్ట్ ఈ కాలంలో ఒక దాదాపు ఒక 13 మెంబర్స్ కూడా సరెండర్ అయినారు. ఈ వాళ్ళు కూడా ఇప్పుడు రివార్డ్స్ ఇస్తాము. సో మనకి, so we appeal to all the people who are still working for the outdated Maoist ideology to come forward, surrender and come into the mainstream. So that is the appeal from the police side, so that they can participate in the development of the nation, development of the state. ఇప్పుడు మన స్టేట్ నుంచి దాదాపు ఒక ఎంతమంది ఉన్నారు, ఒక 20 మెంబర్స్ ఇంకా ఛత్తీస్గఢ్ మిగతా స్టేట్స్లో పనిచేస్తున్నారు, సీనియర్ కాడర్స్. సో వాళ్ళు కూడా అపీల్ చేస్తున్నాము, మీరు రండి, సరెండర్ అయ్యండి. ఇప్పుడు ఇది ఈ డెవలప్మెంట్లో మన రాష్ట్రంలో బాగా డెవలప్మెంట్ సైడ్ పోతుంది, మీరు కూడా దానికి భాగస్వామ్యం అయి మంచిగా చేయొచ్చు. So that's appeal from our side. So that's all for today's press conference. Thank you.
How many cases were pending on the surrendered Maoists?
Cases the details ఉన్నాయి.
11 cases are sir, known cases, others were.
11 తెలిసిన కేసెస్ ఉన్నాయి. ఇంకా మన మిగతా స్టేట్స్లో ఎన్ని కేసెస్ ఉన్నాయి ఇంకా తెలియదు.
On board.
Nagaraju మీద,
What about Aruna, sir?
అరుణ మీద అది మిగతా స్టేట్ ఇన్ఫర్మేషన్ అది ఇంకా కలెక్ట్ చేస్తున్నాం.
What is the age of the surrendered Maoist as of now?
Nagaraju is almost reaching 60 now.
Cases అవన్నీ ప్రెస్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. నెంబర్ ఆఫ్ ఏ కేసెస్లో ఉన్నారు మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా ఇవ్వడం.
Sir sir
Press అన్ని కేసెస్.
ఇంకో 20 మంది ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు కదా సార్, వాళ్ళలో ఎవరికైనా లొంగుబాటుకి ఏమన్నా అవకాశం ఉందా సార్?
మేము అపీల్ చేస్తున్నాం, అందరికీ అపీల్ చేస్తున్నాం, మీరు రండి. మేము మనకి మంచి రీహాబిలిటేషన్ సరెండర్ పాలసీ ఉంది మనది. మీకు రీహాబిలిటేషన్ మెయిన్ స్ట్రీమ్కి రావడానికి మేము హెల్ప్ చేస్తాం.
సార్, ఇప్పుడు వాళ్ళు పక్క రాష్ట్రాల్లో ఉన్న మావోయిస్టులు మన దగ్గరికి వచ్చి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉండట్లేదు.
సార్
వాళ్ళని మనం ఎలా ట్యాకిల్ చేస్తాం సార్? అంటే స్టాండర్డ్గా ఇక్కడ ఉండట్లేదు. వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏఎస్ఆర్ జిల్లాకు వస్తున్నారు, మళ్ళీ ఒడిశాకి వెళ్ళిపోతున్నారు.
As per our inputs, recent ఒక 6 మంత్స్ నుంచి అది జరగడం లేదు. ఎందుకంటే మనం బాగా ఆపరేషన్స్, ఏరియా డామినేషన్స్ కానీ ఇంకా మిగతా ఆపరేషన్స్ బాగా చేస్తున్నాము బార్డర్ ఏరియాస్లో, ఛత్తీస్గఢ్ బార్డర్, ఒడిశా బార్డర్లో. టెరైన్ కూడా మీకు తెలుసు, అది terrain most difficult terrain in the country. అక్కడ ఆపరేట్ అవ్వాలా, ఈ పర్టికులర్ ఈ రెయిన్ సీజన్లో ఆపరేట్ అవ్వాలా, మన పార్టీస్ కూడా చాలా జాగ్రత్త ఉండాలి. మేము స్టిల్ ఆపరేషన్స్ చేస్తున్నాము.
సార్, మావోయిజం అనేది సామాజిక సమస్యని చాలా మంది మేధావులు చెప్తా ఉన్నారు. సామాజిక సమస్యను మీరు తీర్చేందుకోసం పోలీసులుగా మీరు
అది మేము స్టిల్ ఆపరేషన్స్ చేస్తున్నాము.
సార్, మావోయిజం అనేది సామాజిక సమస్యని చాలా మంది మేధావులు చెప్తా ఉన్నారు. సామాజిక సమస్యను మీరు తీర్చేందుకోసం పోలీసులుగా మీరు
అది వన్ వే ఆఫ్ థింకింగ్. ఈ చాలా కాలం నుంచి చెప్తున్నారు అది సోషల్ ప్రాబ్లం, సోషల్ ప్రాబ్లమ్. అన్ని స్టేట్స్ లో పావర్టీ ఉంది అండ్ మిగతా అన్ని.